Hi, welcome to Aarush Eduzone. మరి AP High Court ఉద్యోగాలకు నోటిఫికేషన్ రిలీజ్ అయింది. అందులో ముఖ్యంగా ప్రతి ఇంపార్టెంట్ టాపిక్ నుంచి ముఖ్యమైనటువంటి క్వశ్చన్స్తో మనం క్లాస్ అయితే చేస్తున్నాం. అందులో భాగంగా ఆంధ్రప్రదేశ్ నదులు అనేటువంటి టాపిక్ నుంచి మనం క్లాస్ అయితే చేస్తున్నాం. మరి అందులో భాగంగా అతి ముఖ్యమైనటువంటి ప్రశ్నలతో ఇంతకుముందు క్లాస్ అయితే చేసాం. దాని కంటిన్యూషన్గా ఈ క్లాస్ అయితే ఉంటుంది. ప్రతి క్వశ్చన్ చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి అన్నీ కూడా నూతన జిల్లాల ప్రాతిపదికన చేస్తున్నాం కాబట్టి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మరి క్లాస్లోకి వెళ్ళే ముందు Aarush Eduzone app download చేసుకోండి. The best bit bank for high court A P high court jobs కేవలం టూ హండ్రెడ్ రూపీస్కి, the best test series కేవలం టూ ఫిఫ్టీ రూపీస్కి, the best classes for లెజ with legendary faculties కేవలం ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి మనం యాప్లో అయితే అందిస్తున్నాం. ఖచ్చితంగా మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని డెమోస్ చెక్ చేసి అయితే పొందండి. అదేవిధంగా Aarush Eduzone long term integrated mentorship ప్రోగ్రాంలో జాయిన్ అవ్వాలని ఆసక్తి ఉంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. సో మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం ఈరోజు. బొర్రా గుహలు ఏవైతే ఉన్నాయో ఈ బొర్రా గుహలు ఏ నది పరివాహక ప్రాంతంలో ఏర్పడ్డాయి? మరి అరకు వ్యాలీలో మనకి బొర్రా గుహలు అనేటువంటిది చాలా చాలా ఫేమస్, మీ అందరికీ తెలుసు. అయితే ఈ బొర్రా గుహలు అనేటువంటివి ఏర్పడిన నదీ పరివాహక ప్రాంతం ఏది అనేటువంటిది క్వశ్చన్. మరి ఇక్కడ ఇచ్చినటువంటి ఆప్షన్స్ చూసుకుంటే ఏ గోస్తని, బి శారద, సి తాండవ నది, అదేవిధంగా గుండ్లకమ్మ నది. మరి ఏది కరెక్ట్ ఆన్సర్ అని ఇక్కడ చూసినట్లయితే గోస్తని నది అనేటువంటిది సరైనటువంటి ఆన్సర్. మరి ఈ గోస్తని నది గురించి చూసుకున్నట్లయితే ఉత్తర కోస్తాలో ఉత్తర కోస్తాలో తూర్పు దిక్కుగా ప్రవహించేటువంటి నదులు తూర్పు దిక్కుగా ప్రవహించేటువంటి నదుల్లో ఈ గోస్తని నది ఒకటి. మరి గోస్తని నది జన్మస్థానం ఎక్కడ అంటే ఈస్టర్న్ ఘాట్స్లో అనంతగిరి కొండలు, అనంతగిరి కొండల్లో ఇది ప్రవహిస్తుందన్నమాట. విజయనగరం, విశాఖపట్నం జిల్లాలో ఇది ప్రవహిస్తూ ఉంటుంది. భీమునిపట్నం దగ్గర మనకి బంగాళాఖాతంలో ఈ గోస్తని నది కలిసిపోతుంది. ఈ గోస్తని నది పరివాహక ప్రాంతంలోనే మనకి బొర్రా గుహలు అనేటువంటివి ఏర్పడ్డాయి. ఇక మరొక క్వశ్చన్ చూస్తే బొజ్జన్న కొండ, లింగాల కొండ. మరి బొజ్జన్న కొండ, లింగాల కొండ అనేటువంటి బౌద్ధ క్షేత్రాలు ఏవైతే ఉన్నాయో ఈ బొజ్జన్న కొండ, లింగాల కొండ అనేటువంటి బౌద్ధ క్షేత్రాలు ఏ నది ఒడ్డున ఏర్పడ్డాయి? గోస్తని నది, శారదా నది, పాండవ నది, గుండ్లకమ్మ నది. మరి దీనిలో సరైనటువంటి ఆన్సర్ చూస్తే ఆప్షన్ బి అయినటువంటి శారదా నది ఏదైతే ఉందో శారదా నది పరివాహక ప్రాంతంలో ఒడ్డున మనకి లింగాలకొండ, బొజ్జన్న కొండ అనేటువంటి బౌద్ధ క్షేత్రాలు ఏర్పడ్డాయి. మరి వివరాలు చూసినట్లయితే మీకు శారదా నది యొక్క మొత్తం పొడవు నూట ఇరవై రెండు కిలోమీటర్లు ఉంటుందండి. తూర్పు కనుమల్లో అంటే ఈస్టర్న్ ఘాట్స్లో ఏర్పుట్టినటువంటి నదుల్లో ఈ శారదా నది అనేటువంటిది ఒక మధ్య తరహా నదిగా ఉంది. మరి విశాఖపట్నం జిల్లా విశాఖపట్నం దగ్గర యలమంచిలి, అనకాపల్లిలో మొదలై పట్టణాల్లో మొదలై ఈ నదీ పరివాహక ప్రాంతంలో మనకు యలమంచిలి, అనకాపల్లి అనేటువంటి పట్టణాలు ఉన్నాయి. అనకాపల్లి, విశాఖపట్నం జిల్లాల్లో ఈ రెండు జిల్లాల్లో ఇది ప్రవహిస్తూ మనకు ప్రవహిస్తూ ఫైనల్గా బంగాళాఖాతంలో కలుస్తుంది.
ఈ బొజ్జన్నకొండ, లింగాలకొండ అనేటువంటి బౌద్ధ మత క్షేత్రాలు ఏవైతే ఉన్నాయో ఈ రెండు కూడా మనకు శారదా నది పరివాహక ప్రాంతంలో ఉన్నాయన్నమాట. సో శారదా నది ఇది సరైనటువంటి ఆన్సర్. ఇక మరొక ముఖ్యమైనటువంటి క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఏ నది పైన నెమలిగుండం జలపాతం, ఏ నది పైన నెమలిగుండం జలపాతం అనేటువంటిది ఉన్నది అనేటువంటిది క్వశ్చన్ అనమాట. మరి ఇక్కడ మీకు స్వర్ణముఖి నది, కుందేరు నది, పాపాగ్ని నది, గుండ్లకమ్మ నది అనే నదులు అయితే ఇచ్చాడు. మరి ఏది కరెక్ట్ ఆన్సర్ అనేటువంటి చూడండి. ఇక్కడ ఇచ్చినటువంటి వాటిలో చూసుకుంటే ఆప్షన్ డి గుండ్లకమ్మ నది ఏదైతే ఉందో గుండ్లకమ్మ నది, గుండ్లకమ్మ నది అనేటువంటిది సరైనటువంటి ఆన్సర్ అవుతుంది అనమాట. మరి వివరాలు చూద్దాం. వివరాలు చూసినట్లయితే గుండ్లకమ్మ నది అనేటువంటిది నంద్యాల, ప్రకాశం, బాపట్ల, పల్నాడు, ప్రకాశం జిల్లాలో, పల్నాడు జిల్లాల్లో ఇది ప్రవహిస్తుంది. న్యూ డిస్ట్రిక్ట్స్ బేస్ చేసుకొని చూస్తే ఈ గుండ్లకమ్మ నది యొక్క మొత్తం పరివా ఎంత పొడవు ఉంటుంది అంటే రెండు వందల ఇరవై కిలోమీటర్లు ఇది ప్రవహిస్తుంది అనమాట. ఈ నది ప్రకాశం జిల్లాలోని గుండాయపాలెం వద్ద మనకి బంగాళాఖాతంలో కలుస్తుంటుంది. ఈ కృష్ణా పెన్నా నదుల మధ్య గల అతిపెద్ద స్వతంత్ర నది, అంటే కృష్ణా నది పెన్నా నదుల మధ్య ఉన్న అతిపెద్ద ఇండివిజువల్ నది, అంటే ట్రిబ్యూటరీ కాకుండా ఉన్నటువంటి నది అనమాట. దీనికి గల ఉపనదులు కండలేరు. మరి ఈ నది పైన నెమలిగుండం జలపాతం, నెమలిగుండం జలపాతం అనేటువంటిది మనకి ఈ యొక్క గుండ్లకమ్మ నది పైనే ఉంది. ఇది ఒక పెద్ద మనకు ఇండివిజువల్ రివర్గా చెప్పుకోవచ్చు. సో మరి నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. కంబం చెరువు, మార్కాపురం చెరువులు. ఈ చెరువులు చాలా ఫేమస్ అంటే కంబం చెరువు, మార్కాపురం చెరువులు చెరువులు ఏ నది వల్ల మనకు ఏర్పడ్డాయి? కంబం చెరువు, మార్కాపురం చెరువులు చెరువులు ఇక్కడ ఇచ్చినటువంటి నదులు ఏవైతే ఉన్నాయో ఈ నదుల్లో ఏ నది వల్ల ఏర్పడ్డాయి అనేటువంటిది క్వశ్చన్ అనమాట. సో మరి కరెక్ట్ ఆన్సర్ చూసుకుంటే మరి ఈ కరెక్ట్ ఆన్సర్ మనకి ఆప్షన్ డి, ఇది కూడా గుండ్లకమ్మ నది. అంటే ఇంతకుముందు ఏదైతే గుండ్లకమ్మ నది గురించి చెప్పుకున్నామో ఈ గుండ్లకమ్మ నది వల్లే మనకు ఈ ప్రకాశం జిల్లాలో ఈ కంభం చెరువు, మార్కాపురం చెరువులు అనేటువంటివి ఏర్పడ్డాయి. మరి కంభం చెరువు, మార మార్కాపురం చెరువులు అనేటువంటి గుండ్లకమ్మ నది చెరువు, గుండ్లకమ్మ నది పరి ప్రవాహం వల్ల ఇది ఏర్పడతాయి అన్నమాట. దీనికి ఉపనదులుగా రామవాగు, రాళ్లవాగు, పొగళ్ళవాగు, దువ్వలేరు, జంపలేరు, చిలకలేరు ఇవన్నీ కూడా ఉప నదులుగా ఉన్నాయి. ఈ నదుల యొక్క ప్రవాహం వల్లే మార్కాపురం చెరువు, ఖమ్మం చెరువులు అనేటువంటి ఏర్పడ్డాయి. గుండ్లకమ్మ చెరువు అనేటువంటిది సరైనటువంటి ఆన్సర్. సో మరి ఇక్కడ నెక్స్ట్ చూసినట్లయితే పెన్నా నది ఏదైతే ఉందో పెన్నా నది యొక్క ఉపనదులు ఇక్కడ ఇచ్చినటువంటి వాటిలో పెన్నా నది యొక్క ఉపనదులు ఏవైతే ఉన్నాయో వీటిని గుర్తించండి అన్నాడు. మరి పెన్నా నది ఆల్రెడీ చెప్పుకున్నాము, రాయలసీమ జీవదానంగా చెప్పుకుంటారు ఈ పెన్నా నది. ఈ పెన్నా నది యొక్క ఉపనదులు ఏమున్నాయంటే కుందేరు నది, చిత్రావతి నది, పాపాగ్ని నది, సిల్లే సిగిలేరు నది. ఈ నదులన్నీ కూడా మనకు పెన్నా నదికి ఉపనదులు అయితే ఉన్నాయి. మరి ఏవి ఎటువైపు ప్రవహిస్తాయన్నటువంటి చూసినట్లయితే పెన్నా నదికి ఎడమ వైపున ఉపనదులు జయమంగళ, కుందేరు, సింగిలేరు, బొగేరు అండ్ బీరపేరు. అదే కుడివైపు నదులు చూసుకుంటే చిత్రావతి, పాపాగ్ని, చెయ్యేరు. ఈ మొత్తం ఇచ్చినటువంటి అన్నీ కూడా పెన్నా నది యొక్క ఉపనదులు. రాయలసీమ జీవనాడిగా మనకి ఈ పెన్నా నదిని పిలుస్తామన్నమాట.
ఇక మరొక క్వశ్చన్ చూద్దాం. ఆ స్వర్ణబాహు స్వర్ణబాహు అని ఇక్కడ ఇచ్చినటువంటి నదులు ఏవైతే ఉన్నాయో ఈ నదుల్లో ఏ నదికి స్వర్ణబాహు అనే పేరు ఉంది అనేటువంటి క్వశ్చన్ అనమాట. మరి ఇక్కడ ఇచ్చినటువంటి నదుల్లో స్వర్ణబాహు అని ఇతర పేరు ఉన్నటువంటి నది ఏది అంటే ఇక్కడ సిగిలే సగిలేరు అనేటువంటి నది ఏదైతే ఉందో ఈ సగిలేరు నదికే స్వర్ణబాహు అనేటువంటి మరొక పేరు ఉంది. అయితే మరి సగిలేరు నది యొక్క వివరాలు కనుక చూసినట్లయితే సగిలేరు నదికి స్వర్ణబాహు అనేటువంటి మరొక పేరు ఉంది. ఈ నది మనకు ప్రకాశం జిల్లాలో నల్లమల కొండల్లో కంబం వద్ద పుట్టి దక్షిణాన గిద్దలూరు, బద్వేలు, అదేవిధంగా బద్వేలులో ప్రవహిస్తూ వైఎస్ఆర్ జిల్లాలో వైఎస్ఆర్ జిల్లాలో పెన్నా నదిలో మనకు ఈ సగిలేరు నది కలిసిపోతుంది. తగిలేరు అనేటువంటి నది ఏదైతే ఉందో ఈ నది పైన మనకి వైఎస్ఆర్ జిల్లాలో రెండు మధ్య తరహా నీటిపారుదల పథకాలు కూడా ఇవి కండక్ట్ చేయడం కట్టడం కట్ట జరిగిందనమాట. ఈ పథకాలు ఏంటంటే చూసుకుంటే అవి సగిలేరు ప్రాజెక్టు, ఎగువ సగిలేరు ప్రాజెక్టు, రెండవది దిగువ సగిలేరు ప్రాజెక్టు. ఎగువ తగువ సగిలేరు, దిగువ సగిలేరు అనే రెండు ప్రాజెక్టులను ఇక్కడ కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. ఇక మరొక ముఖ్యమైనటువంటి క్వశ్చన్ చూస్తే కొల్లేరు సరస్సు ఇక్కడ ఇచ్చినటువంటి జిల్లాల్లో ఏ జిల్లాలో ఉంది? మరి కొల్లేరు కృష్ణా గోదావరి డెల్టాల మధ్య ఉండేటువంటి కొల్లేరు సరస్సు ఇక్కడ ఇచ్చినటువంటి జిల్లాల్లో ఏ జిల్లాలో ఉంది అంటే మరి ఇక్కడ ఇచ్చినటువంటి జిల్లాల్లో ఏలూరు జిల్లాలో ఉంది ప్రస్తుతం. మరి కొల్లేరు సరస్సు మంచినీటి సరస్సు అందరికీ తెలిసిందే. కొల్లేరు అనగానే అనేక వలస పక్షులకు ఆవాస కేంద్రంగా ఉంటుంది. కృష్ణా గోదావరి నల డెల్టాల మధ్య ఇది ఏర్పడింది అనమాట. ఇది రాష్ట్రంలో ఉన్నటువంటి సరస్సులన్నింటిలో కల్లే పెద్దది. ఈ సరస్సు ఏలూరు జిల్లాలో ఏలూరుకు దిగువన, కైకలూరుకు ఉత్తరాన, కృష్ణా గోదావరి డెల్టాకు మధ్యలో ఉందన్నమాట. దీని యొక్క ఈ వైశాల్యం చూసుకుంటే రెండు వందల యాభై నాలుగు చదరపు కిలోమీటర్లు. ఇక తమ్మిలేరు, బుడమేరు అనేటువంటివి ఏవైతే ఉన్నాయో ఈ తమ్మిలేరు, బుడమేరు అనేటువంటి నదులు ఏ క్రింది సరస్సులో కలుస్తాయి? తమ్మిలేరు, బుడమేరు అనేటువంటి నదులు ఇక్కడ ఒక సరస్సులో కలుస్తాయి. అయితే ఆ సరస్సు ఏంటి అంటే నదులు సరస్సులో కలుస్తాయి అన్నమాట. మరి తమ్మిలేరు నది, బుడమేరు నది ఈ రెండు కూడా మనకు కలిసేటువంటి సరస్సు ఏంటంటే కొల్లేరు సరస్సు. కొల్లేరు సరస్సులో తమ్మిలేరు, బుడమేరు అనేటువంటి నదులు మనకు కలుస్తాయి అన్నమాట. ఇక పులికాట్ సరస్సు మీ అందరికీ తెలిసిందే పులికాట్ గురించి. ఇది ఏ రాష్ట్రాల మధ్య ఉంది? పులికాట్ అనేటువంటిది అతిపెద్ద సరస్సు మనకు దక్షిణ భారతదేశంలో ఉప్పునీటి సరస్సు అనమాట. మరి పులికాట్ సరస్సు చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ మరియు తమిళనాడు, తమిళనాడులో మనకు ఆంధ్రప్రదేశ్ తమిళనాడు మధ్య పులికాట్ సరస్సు అయితే ఉంది. సో మరి నెక్స్ట్ చూస్తే పులికాట్ సరస్సు యొక్క విస్తీర్ణం ఎంత? మరి పులికాట్ సరస్సు నాలుగు వందల అరవై చదరపు కిలోమీటర్లో పులికాట్ సరస్సు అనేటువంటిది విస్తరించి ఉంది. కాబట్టి పులికాట్ సరస్సు యొక్క విస్తీర్ణం నాలుగు వందల అరవై చదరపు కిలోమీటర్లు. మరి పులికాట్ సరస్సులో ఎక్కువ భాగం అయితే ఆంధ్రప్రదేశ్లోనే ఉంటుందన్నమాట. మరి రాష్ట్రంలో కండకర్ల, ఆవ, కోమరవోలు, ఆవల తంప్ర, దమయంతి సరస్సు ఇవన్నీ కూడా మొదలైన చిన్న చిన్న సరస్సులన్నీ కూడా ఇవన్నీ కూడా పులికాట్లో కలుస్తాయి అన్నమాట.
ఇక భావనపాడు బీచ్ ఏదైతే ఉందో, భావనపాడు బీచ్ చాలా ఫేమస్. మరి ఈ భావనపాడు బీచ్ ఉన్నటువంటి జిల్లా ఏదో ఐడెంటిఫై చేయండి. మరి మీలో ఈ జిల్లాకు సంబంధించిన వాళ్ళు వచ్చి ఉంటే ఉంటే ఈ విధమైనటువంటి సింబల్తో కామెంట్ చేయండి. మరి భావనపాడు బీచ్ చూసుకున్నట్లయితే అందరికీ తెలుసు, శ్రీకాకుళం చాలా ఫేమస్ ఫిషర్మ్యాన్ కమ్యూనిటీకి సంబంధించి. సో భావనపాడు బీచ్ అనేటువంటిది మనకు ఎక్కడ అంటే శ్రీకాకుళం జిల్లాలో ఉంది. ఇక తూర్పు కనుమలు జన్మించి తూర్పు కనుమల్లో జన్మించి ఉత్తరానికి ప్రవహించి, అంటే తూర్పు కనుమల్లో ప్రవహించి ఉత్తరానికి ప్రవహించి ఒడిశాలో కలిసేటువంటి ఏకైక నది ఇక్కడ ఇచ్చినటువంటి వాటిలో ఏది అనేటువంటిది క్వశ్చన్. సో మరి ఇక్కడ జంజావతి, నాగావళి, మాచ్ఖండ్, పాండవ నది. మరి ఏది తూర్పు కనుమల్లో ప్రవహించి జన్మించి ఉత్తరం వైపు ప్రవహించి ఒడిశాలో కలుస్తుంది అంటే కరెక్ట్ ఆన్సర్ మాచ్ఖండ్ నది. మాచ్ఖండ్. మరి మాచ్ఖండ్ అనేటువంటి నదికి మరొక పేరు ఏంటంటే మత్స్యకుండల. మత్స్యకుండల అనేటువంటి పేరు ఉంది. అల్లూరి సీతారామరాజు జిల్లాలో గూడెం ప్రాంతంలో మాడుగ అనేటువంటి కనుమల్లో మాడుగ కనుమల్లో ఈ మాచ్ఖండ్ నది జన్మించి తూర్పు కనుమల్లో జన్మించి ఉత్తరం వైపు ట్రావెల్ చేసి పైగా పై ఫైనల్గా ఒరిస్సాలోకి ట్రావెల్ వెళ్ళేటువంటి ఒకే ఒక్క నది మనకి మాచ్ఖండ్. ఇక మరొక ముఖ్యమైనటువంటి క్వశ్చన్ చూస్తే ప్రముఖ దైవక్షేత్రం ప్రముఖ దైవక్షేత్రం శ్రీకాళహస్తి. ప్రముఖ దైవక్షేత్రమైనటువంటి శ్రీకాళహస్తి ఏదైతే ఉందో శ్రీకాళహస్తి ఏ నదీ పరివాహక ప్రాంతంలో ఉంది అనేటువంటిది క్వశ్చన్. మరి రాయలసీమలో ఉన్నటువంటి ప్రముఖ శ్రీ శైవక్షేత్రం శ్రీకాళహస్తి ఎక్కడ ఉంది అంటే స్వర్ణముఖి నదిలో, స్వర్ణముఖి నదీ పరివాహక ప్రాంతంలో ఉంది. మరి మంచు విష్ణు అయితే స్విట్జర్లాండ్లో ఉందని చెప్తాడు. సో మరి శ్రీ శ్రీకాళహస్తి మనకి ఎక్కడ ఉంది అంటే స్వర్ణముఖి నది దగ్గర ఉంది. సో మరి ఇక్కడ స్వర్ణముఖి నది అనమాట. మరి స్వర్ణముఖి నది ఈశాన్య ఋతుపవన సమయాల్లో ప్రవహించేటువంటి నది. తిరుపతి జిల్లాలో ఈ నది ప్రవహిస్తూ ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి ప్రముఖ దైవక్షేత్రం శ్రీకాళహస్తి, దీని యొక్క ఉపనది కళ్యాణి నది. కళ్యాణి అనేటువంటి డ్యామ్ను ఈ యొక్క నది పైన కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. ఇక ఫైనల్గా మనం చూసుకుంటే డూడుము జలపాతం. డూడుము జలపాతం ఏదైతే ఉందో ఈ డూడుము జలపాతం అనేటువంటిది ఒడిశాలో ఉన్నటువంటి పెద్ద జలపాతం అన్నమాట. ఈ ఒడిశాలో ఉన్నటువంటి ఈ డూడుము జలపాతం ఏ నది పైన ఉంది అనేటువంటిది క్వశ్చన్. మరి కరెక్ట్ ఆన్సర్ చూసుకుంటే మాచ్ఖండ్ అనేటువంటిది సరైనటువంటి ఆన్సర్. సో మరి ఇవి ఈ రోజుకు ముఖ్యమైనటువంటి నదులకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ నదులకు సంబంధించిన ప్రశ్నల సిరీస్లో రెండవ వీడియో. మరొక క్లాస్తో మరొకసారి కలుద్దాం. ఈ క్లాస్ మీకు ఉపయోగపడింది అనుకుంటే ఖచ్చితంగా మనకు కామెంట్ చేయండి, మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని అయితే తెలియజేయండి. అదేవిధంగా యాప్ డౌన్లోడ్ చేసుకుని బెస్ట్ కోర్సెస్ తక్కువ ప్రైస్కి పొందండి. లాంగ్ టర్మ్ ఇంటిగ్రేటెడ్ మెంటర్షిప్లో జాయిన్ అవ్వాలనుకుంటే వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. Thank you.